విచిత్రవీర్యుని అనారోగ్యం క్రమంగా తీవ్రమై చివరికి అతడు మరణించాడు. రాజ్యానికి రాజు, అటు వంశానికి వారసుడు కూడా లేడు. భీష్ముడు ఈ విషాద పరిణామాలన్నింటినీ చూసి లోలోపల ఆందోళనకు లోనయ్యాడు. రాజ్యంలో గందరగోళం మొదలవుతోంది. మంత్రులందరూ ఒక్కొక్కరిగా అధికారాన్ని కైవసం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇలా వదిలేస్తే బయట రాజ్యాలకు ఇది అవకాశంగా మారుతుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని భీష్ముడు ఆలోచిస్తూ ఉన్న సమయంలో సత్యవతి ఒక సందేశం పంపించింది. ఆమె ఇలా అంది: భీష్మ, ఈ రాజ్యాన్ని నిలబెట్టాలంటే ఒక్క మార్గమే మిగిలింది. నీ తమ్ముడి భార్యలైన అంబిక, అంబాలికలతో కలిస్తే వారసుడు పుడతాడు. అదే రాజ్యానికి రక్ష. భీష్ముడు స్పష్టంగా చెప్పాడు: అమ్మా, నేను బ్రహ్మచర్య వ్రతాన్ని అంగీకరించినవాడిని. ఆ ప్రతిజ్ఞ నుంచి తప్పుకోలేను. సత్యవతి ఇలా స్పందించింది: ఆ ప్రతిజ్ఞ నాకోసమే కదా? ఇప్పుడు నేనే అడుగుతున్నాను, దాన్ని పక్కన పెట్టు. భీష్ముడు తీవ్రంగా బాధపడుతూ ఇలా అన్నాడు: అవును, ఆ ప్రతిజ్ఞను నేను మీకోసమే చేశాను. కాని ఇప్పుడు నేనే దాన్ని ఉల్లంఘిస్తే అది ప్రతిజ్ఞ అనే పుణ్యమైన మాటకు తలకిందులే కదా? ప్రతిజ్ఞను విరోధించటం అంటే ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించడమే కదా?